Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ లేచి లేవగానే యాజ్ యూజువల్ డైలీలానే రూమ్స్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం పనుండి బయటకైతే వెళ్ళారు, ఆఫీస్కి అయితే వెళ్ళలేదు ఇంకా. సో ఇంకా తనైతే లేరు. ఇంకా బాబుని మేనేజ్ చేసుకుంటూ ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇల్లు అయితే క్లీన్ అయింది కానీ బయట అయితే ఇంకేం క్లీన్ చేసుకోలేదు. స్టెప్స్ ఇవన్నీ మాప్ పెట్టాలి. ఈరోజు వెదర్ ఏంటో నాకైతే చాలా నచ్చేసింది. మబ్బుగా లైట్గా ఎండగా అలా చక్కగా ఉందన్నమాట. ఇంక ఇక్కడ డైలీ స్టవ్ మీద పాలైతే పొంగిపోతున్నాయి. ఈరోజు కూడా స్టవ్ పైన పాలైతే పొంగిపోయినాయి. ఇంకెలాగో క్లీన్ చేసేది కదా అని అలానే వదిలేస్తా, మళ్ళీ మొత్తం తడిసిపోతుంది అనేసి ఇంకా దాన్ని డిస్టర్బ్ చేయను అనమాట. ఇంక ఇదైతే ఇక్కడ ఇలా వదిలేసా. వంట పని స్టార్ట్ అయితే చేయలేను. ఇంకా బయట అయితే ఊడ్చి తూడ్చేసి చక్కగా ముగ్గులు అయితే పెట్టేసుకున్నా. ఇంకెప్పుడు క్లీన్ చేసినా ఖచ్చితంగా రైలింగ్స్ అయితే క్లీన్ చేసుకుంటా అనమాట. నాకెందుకో ఇంకా అవి క్లీన్ చేయకపోతే అసలు పని చేసినట్టు అనిపించదు. నా మైండ్లో ఒకటే ఫిక్స్ అయిపోతా, నేను ఒక పని స్టార్ట్ చేశానంటే దాన్ని పూర్తిగా పూర్తి చేయాలి, ఎంత ఆలస్యమైనా సరే. అలా అని చెప్పి పై పైన చేయడం నాకైతే అస్సలు నచ్చదు. ఇంకా నేను ఈ పని చేస్తూ ఉంటే లోపల మా బాబు చూడండి చాక్పీస్ డబ్బా తీసుకున్నాడు, ఏమైనా అంటానేమో అని అలా చూస్తున్నాడు. హాయ్ చెప్పమంటే మీకైతే హాయ్ చెప్తున్నాడు. సో వాడికైతే హాయ్ అని కామెంట్ అయితే చేయండి. ఫ్లయింగ్ కిస్ కూడా ఇస్తున్నాడు. చెప్పినవన్నీ ఇట్టే నేర్చుకుంటాడు కానీ కొన్ని కోతి పనులు కూడా చేస్తాడులేండి. ఇంక ఈరోజు ఎలాగో ఫ్రైడే కదా, ఇంకా లంచ్లోకి అయితే మునక్కాయలు ఉన్నాయి. అవి 2 వీక్స్ నుండి అలానే ఉండిపోతున్నాయి అన్నమాట. కట్ చేసి బాక్స్లో పెట్టాను కాబట్టి ఉన్నాయి, లేకపోతే మొత్తం ఖరాబ్ అయిపోయేవి. ఇంకా అవైతే వేసి కుక్కర్ అయితే పెట్టేసా స్టవ్ పైన. అప్పుడే కింద అమ్మాయి వచ్చింది, సో మాట్లాడుతున్నా అని వీడియో షూట్ చేయలేదు. ఇంక ఇక్కడైతే ఒక స్టవ్ పైన పప్పు ఉడకడానికి పెట్టా, ఇంకో స్టవ్ పైన రైస్ అయితే కడిగి పెట్టానన్నమాట. రైస్ కుక్కర్ పాడవడం, ఇంకా అన్నం అయితే ఇలా స్టవ్ పైనే వండాల్సి వస్తుంది. నాకైతే ఇలా వండడం కుదరదు, ఒక్కో రోజు మెత్తగా అయిపోతుంది, ఒక్కో రోజు పొడి పొడిగా అయితే వస్తుంది అనమాట. మనకి స్టార్టింగ్ నుంచి ఎలా అలవాటు ఉంటే ఇంకా అది అలానే వస్తుంది, ఇంకా అందులో అయితే డిఫరెన్స్ ఏమి ఉండదు కదా. ఇంకా అలా అని చెప్పి వండడం రాదని ఏం కాదు, వండుతా, కాకపోతే వంపితే బాగా అవుతుంది అన్నము. మనకి ఇంక ఈ రైస్ కుక్కర్కి సెట్ అయ్యే మూత అయితే నా దగ్గర లేదు, అందుకని చెప్పి ఇంకా అలా సరికి సరి వాటర్ అయితే పెట్టేస్తాను. ఇంకా మునక్కాయలు వచ్చేసి పప్పులోనే మసలు పెడదాం అనుకుంటా, కానీ సరిగ్గా కుక్ అవ్వవు, అందుకని కొంచెం అయితే ఉడకడానికి పెట్టానన్నమాట. ఇంక ఇక్కడ తాలింపుకు కావాల్సిన పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాం. క్యారెట్ ఇంకా బెండకాయ కూడా ఉండే, కాకపోతే ఇంకా అవన్నీ వేస్తే చెత్త ఎక్కువైపోతుంది, పప్పు తక్కువైపోతుంది. మరీ చెత్త చెత్త కింద ఉంటుందని చెప్పి ఏం వేయకుండా సింపుల్గా అయితే పప్పుచారు అయితే పెట్టేస్తున్నా. ఈ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ నైట్ అయితే ఇస్తున్నా అనమాట. సో రూమ్లో రీసౌండ్ అయితే వస్తూ ఉంది. అలానే నేనేమి గట్టిగా కూడా మాట్లాడట్లేదు, చాలా నెమ్మదిగా మాట్లాడుతున్నా. కాకపోతే ఇంకా రీసౌండ్ అయితే వస్తూ ఉందన్నమాట. యాక్చువల్గా నిన్న వీడియో పోస్ట్ చేశానండి, మంచినే షార్ట్స్ అయితే బాగానే వెళ్ళినాయి. కానీ మరి లాంగ్ వీడియోకి ఏమైందో పోస్ట్ చేసిన హాఫ్ అన్ అవర్కి స్ట్రైక్ పడిపోయింది, రిమూవ్ కూడా అయిపోయింది అనమాట వీడియో. అలా వీడియో ఎందుకు రిమూవ్ అయిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అలా అని చెప్పేసి బాబు ఏడ్చేది ఏమైనా పెట్టానా అంటే ఏడ్చింది అయితే ఏం లేదు, కాకపోతే అందులో బాబునైతే ఇంక్లూడ్ చేసా వీడియోలో. మరి ఎందుకు స్ట్రైక్ పడిందో తెలీదు. కానీ ఇది సెకండ్ టైం అనమాట. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు అంటే నేను వేరే టెక్ ఛానల్స్లో అయితే చూశాను, ఇలా 3 టైమ్స్ వచ్చి మళ్ళీ పోతుంది ఛానల్ అనేసి. సో దానికోసమే భయం అవుతుంది. నేనైతే కావాల్సి చేంజ్ చేయలేదు. ఏడ్చే ఉంటే అయితే స్ట్రైక్ పడుతుంది అని తెలుసు, కానీ పిల్లలని ఇంక్లూడ్ చేస్తే కూడా పడుతుంది అని అయితే నాకు తెలియదు అనమాట. కానీ నిన్న వీడియోకి స్ట్రైక్ పడ్డం, ఇంకా నేను 6 o'clock video remove చేసేసాను. ఇంకా మళ్ళీ వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా అదే మూడ్ ఆఫ్ నాకు సాటర్డే రోజు కూడా ఉండే. సో సాటర్డే కూడా ఏం వీడియో షూటింగ్ పని అయితే పెట్టుకోలేదు. ఉన్న వీడియోస్ని ఎడిట్ చేసి షెడ్యూల్ చేసుకుందాం సండేకి అనుకున్నాను. కాకపోతే ఇంకా కుదరలేదన్నమాట. వెదర్ చాలా చల్లగా ఉండడం, నాకు ఏ పని చేయాలనిపించలేదు. తెలుస్తూనే ఉండొచ్చు నా వాయిస్ ఓవర్లోనే నాకు కొంచెం బాధగా అయితే ఉంది. ఎందుకు అంటే వీడియోస్కి ఫస్ట్ ఒక్కసారి అంటే ఏడ్చే కంటెంట్ ఉంది కాబట్టి స్ట్రైక్ పడింది అనుకోవచ్చు. బట్ సెకండ్ టైం దేనికి పడింది అనేది నాకు తెలియట్లేదు. సో యాక్చువల్గా అది మనము ఏమంటారు డెస్క్టాప్ సైట్లో అయితే చెక్ చేసుకోవాలి. సో నాకేమో కుదరట్లేదు, ల్యాప్టాప్లో ఛార్జింగ్ అయితే లేదనమాట. సో ఈరోజు నైట్ ఎలాగో అలా ఛార్జింగ్ అయితే పెట్టేసుకొని ఇంకా చెక్ చేసుకోవాలి ఒకసారి. అందులో ఏంటి అంటే మనకు దేనికోసం పడింది అనేది కొంచెం క్లారిటీగా తెలుస్తుంది. ఇంక ఇలా స్ట్రైక్ పడుతుందని చెప్పేసి నేను అసలు మ్యూజిక్ కూడా యాడ్ చేయట్లేదు ఏ ఫుటేజ్కి. డైరెక్ట్గా నా రియల్ వాయిస్నే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. రాగా వీడియో తీస్తూ అయితే నాకు మాట్లాడడం కుదరదు, పిల్లల సౌండే ఎక్కువ వచ్చేస్తుంది. సో అందుకని చెప్పి నేనైతే వాయిస్ అంతా మ్యూట్ చేసి వాయిస్ ఓవరే ఇస్తాను. ఇంకా ఫస్ట్లో ఒకసారి స్ట్రైక్ పడింది అయితే మ్యూజిక్కి పడింది అనమాట. సో ఇంక అప్పటి నుంచి ఎందుకులే వచ్చిన బాధ అని ఏ మ్యూజిక్ కూడా యాడ్ చేయట్లేదు నేను షార్ట్స్కి తప్ప. అంటే 1 మినిట్ వీడియోకి మనకు మ్యూజిక్ ఉన్నా ఏం బాధ ఉండదు, కానీ ఇలా కంటెంట్ పెట్టుకొని మ్యూజిక్ యాడ్ చేస్తే మాత్రం స్ట్రైక్ పడే ఛాన్సెస్ ఉన్నాయని తెలుసు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి పిల్లలు ఏడ్చేది, లైక్ యాక్సిడెంట్స్, గొడవలు ఇలాంటివి పెడితే కూడా స్ట్రైక్ పడుతుంది, ఛానల్ రిమూవ్ అవుతుంది అని తెలుసు. బట్ నిన్నటి వీడియోకి ఎందుకు స్ట్రైక్ పడిందో కమ్యూనిటీ గైడ్ లైన్స్ అని వచ్చిందనమాట.
సో నాకు ఇలా ఏవైనా వచ్చాయి అంటే ఫస్ట్గా నేను మాధురి టెక్ ఛానల్ వాళ్ళకి ఇన్స్టాగ్రామ్లో అయితే పర్సనల్గా మెసేజ్ చేస్తాను. సో తనైతే క్లారిటీగా రిప్లై కూడా ఇస్తారు. పెట్టిన వితిన్ 10 మినిట్స్లోనే మనకు రిప్లై అయితే ఇస్తారు. ఇంకా వాళ్ళకు కూడా నేను మెసేజ్ చేసి కనుక్కున్నప్పుడు సో తను చెప్తేనే నాకు తెలిసిందనమాట, ఓకే ఇలా చెక్ చేసుకుంటారు అని చెప్పేసి. ఇంకా నిన్న అయితే నేను కొంచెం బయట ఉన్నప్పుడు చూసుకున్నా కమ్యూనిటీ గైడ్లైన్స్ పడింది అని చెప్పేసి. సో రిమూవ్డ్ అని కూడా వచ్చేసింది ఆల్రెడీ. ఇంకెందుకు వచ్చిన బాధ అని డైరెక్ట్ యూట్యూబ్లోకి వెళ్ళి ఫస్ట్ ఆ వీడియోని అయితే నేను రిమూవ్ చేసేసాను. బట్ మరి ఇప్పుడు డెస్క్టాప్ సైట్లో కూడా మనకు చూపిస్తుందా లేదా అనేది అయితే తెలీదు. కాకపోతే ఇంక ఇప్పటి నుంచి అయితే ఫిక్స్ అయిపోయా, పిల్లల్ని ఎక్కువగా వీడియోస్లో అయితే చూపించొద్దు, మెయిన్గా ఏడ్చేది ఏ పని చేసినా వీడియోలో చూపించొద్దు అని అయితే ఫిక్స్ అయిపోయాను. నాకు వచ్చిన కామెంట్స్లో ఎలా అంటే కొంతమంది నాకు సజెస్ట్ చేస్తారు, బాబు ఉన్నాడు కదా, బాబు చేసే క్యూట్ పనులు కానీ వాడు చేసే అల్లరి ఇలాంటివి షూట్ చేసి పెట్టండి, తొందరగా రీచ్ రావచ్చు అని చెప్పేసి. సో నేను అలా అని ట్రై చేశానే తప్పించి ఇంకొక ఉద్దేశం అయితే నాకు లేదనమాట.
ఇలా
సడన్గా వీడియో రిమూవ్ అయిపోయేసరికి నాకు ఇంకా చాలా భయం పుట్టుకొచ్చేసింది. ఇంకా అందుకే నేనైతే బ్లైండ్గా ఫిక్స్ అయిపోయా, ఇంకా పిల్లల్ని అయితే వీడియోలో ఇంక్లూడ్ చేయొద్దు అని చెప్పేసి. సో నాకులా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, సో వాళ్ళకైతే చెప్తూ ఉన్నాను, కమ్యూనిటీ గైడ్లైన్స్ అనేది పిల్లల కంటెంట్ని అస్సలు ఎంకరేజ్ చెయ్యదు. లైక్ పిల్లలు ఏడ్చేవి ఇలాంటివి కొన్ని పెట్టకూడనివి ఉంటాయి. ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టి ఉంటే ఖచ్చితంగా టెక్ ఛానల్స్లో ఫస్ట్ దాని గురించి తెలుసుకోండి. ఎందుకు అంటే నేను ఎడిట్ ఎలా చేయాలి, అప్లోడ్ ఎలా చేయాలి, ఏంటి ఇవి చూసుకున్నానే తప్పించి దేనికి స్ట్రైక్ పడుతుంది ఏంటి అనేది నేను చూసుకోలేదు. సో అందుకే మీకు మరీ మరీ నేను వీడియోలో చెప్తూ ఉన్నాను.
పర్లేండి.
ఇంకెలా అయినా ప్రతి ఒక్క తప్పు కూడా చేయకుండా ఎవ్వరూ చెయ్యరు కదా ఏ పని కూడా. తప్పులు అనేవి సహజం, 1-2 తప్పులు జరుగుతూనే ఉంటాయి. సో ఇంక అందుకని చెప్పేసి ఇంకా నేను లైట్ తీసుకున్నా. పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదు అంటారు కదా, సో ఇంకా ఆ విధంగా నేనైతే లైట్ తీసుకున్నా అనమాట. సో ఇంక ఇక్కడ చూడండి, నేను నా వంట పనిలో బిజీ ఉన్నా, లోపల హీటర్ పెట్టినా అని డోర్ వేసేసాను అనమాట. ఇంక ఇల్లు ఇలా చిందర వందర అయితే చేసేసిండు, క్లిప్పులు అవన్నీ పారేసి ఇంకా అవన్నీ ఎత్తేసుకొని ఫస్ట్ పప్పు అయితే తాలింపు పెట్టేసా. ఇంక ఇది మరిగేలోపు బాబుకి స్నానం కూడా చేయించేసా. స్నానం చేయగానే పడుకునే రోజులు అయితే వెళ్ళిపోయినాయి అనమాట. ఇప్పుడు అస్సలు పడుకోవట్లేడు. ఇంకా పడుకోబెట్టకుండా వాడికి ఫస్ట్ స్నానం అయితే చేయించేసా. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా యాజ్ యూజువల్ పప్పు ఉందంటే ఖచ్చితంగా వడియాలు అయితే ఉండాలి కదా. ఇంకా మా మమ్మీ అయితే వడియాలు పెట్టిందనమాట కొన్ని. ఇంకా నాకు అందులో నుంచి కొన్ని ఇచ్చింది. నేనైతే పెద్దగా ఏం పెట్టను అలాంటివి, ఇంట్రెస్ట్ చూపించను. ఇంక ఇదైతే రిలయన్స్లో తీసుకున్నా నేను. యాక్చువల్గా కేక్స్ రెడీ చేయడం నాకు ఇంట్రెస్ట్ అనమాట.
సో దాంట్లో ఏంటి అంటే ఇలా జల్లించేది పెట్టుకొని పిండి వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది అని చాలా వీడియోస్లో చూసా. సో మా ఇంట్లో లేదు కదా అని చెప్పి తీసుకున్న ఏంటో కానీ ఒక్కసారి కూడా కేక్ అయితే చేయలేదు. ఇంక ఇలా పాపడాలకు యూస్ చేస్తున్నా కానీ ఈరోజు దీనికి ఈ పాపడాలకైతే సెట్ అవ్వలేదు. ఇంకా దీంతో పని అవ్వదులే అని చెప్పేసి ఇంక ఇదైతే తోమడానికి వేసేసి చిన్న గరిట అయితే తెచ్చుకొని ఇంకా పాపడాలు అయితే వేయించానమాట. ఇవైతే టేస్ట్ చాలా బాగున్నాయి. రవ్వవి కొంచెం సాల్ట్ ఎక్కువైంది, మిగతావైతే పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. మీలో ఎంతమందికి ఇలా పప్పుచారు ఉన్నప్పుడు వడియాలు ఖచ్చితంగా మ్యాండేటరీయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే పెద్దగా కంపల్సరీ అని అయితే ఏం లేదు, కాకపోతే మా హస్బెండ్ అయితే ఇష్టంగా తింటారనమాట. ఇంకెలాగో ఉన్నాయి కదా వేపేద్దామని చెప్పి అయితే వేయించేస్తున్నా. ఇలా ఎక్కువ రోజులు పెట్టినా మెత్తబడిపోయి అవి చక్కగా వేగవు, అందుకని చెప్పేసి ఉన్నప్పుడే అయిపోగొట్టేస్తే అయిపోతుంది కదా వేస్ట్ చేయకుండా అని ఇంక ఇక్కడైతే ఈ పని అయితే పూర్తి చేసుకుంటున్నాం. ఇంకా బాబు అయితే విసిగిస్తూ ఉన్నాడనమాట. ఇంకొకటి వేపేసి వాడికి ఇచ్చేస్తే తింటూ ఆడుకుంటున్నాడు. ఇంక ఈ పని అయిపోగానే నేను ఫ్రెష్ అప్ అయిపోవాలి. ఇంకా పూజ చేసే పని అయితే లేదు. ఇంకా మళ్ళీ మండే నుంచి మన పూజ వీడియో కూడా ఇంక్లూడ్ అవుతుంది వ్లాగ్లో. ఇంకా నేను ఈ పాపడాలు ఇవన్నీ వేయించి నేను ఫ్రెష్ అప్ అయిపోయి నేను బట్టలు కూడా ఉతికేసిన. నావి, బాబువి, డ్రాయర్స్ ఇవన్నీ ఉంటాయి కదా బాబువి, మార్నింగ్ నుంచి టాయిలెట్ వేసినవి అన్ని బట్టలు ఉతికేసిన ఒక 10 మినిట్స్కి మా హస్బెండ్ అయితే వచ్చారు బయట నుండి. అప్పటికే టైం ఆల్రెడీ 1 అయితే అయిపోయింది. ఇంకా ఆ బట్టలు ఆరేసి వచ్చిన తర్వాతకి మా హస్బెండ్ బట్టలు కూడా ఉతికేసిన. నాకు ఎంత లేట్ అయినా పర్వాలేదు కానీ బట్టలు పూర్తిగా ఉతికేయాలి, ఒక్కటి కూడా ఉండొద్దు. నేను ఆరేసి వచ్చేంత వరకే, మళ్ళీ అది నేను ఆరేసి వచ్చిన తర్వాతకి ఎన్నున్నా మళ్ళీ వాటి జోలికి కూడా పోను, నెక్స్ట్ డేకే పడేస్తాను అవి. సో అలా అనమాట. నాకులా మీలో ఎవరైనా ఉన్నారా? ఉంటే అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పాపడాలు వేయించేటప్పుడు నాకైతే ఒక సిచ్యువేషన్ గుర్తొచ్చింది. నేను స్కూల్ చదివేటప్పుడు అనుకుంటా మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఎక్కువగా ఉండేదాన్ని. సో ఆ రోజు మా అమ్మమ్మ, నేను చిన్నగున్నప్పటి నుంచి 6th 7th class నుండే వంటలు అయితే నేర్చుకొని ట్రై చేస్తూ ఉంటాను అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే. సో అప్పుడు పాపడాలు వేయించమని చెప్పారు. అందరు బయట ఇంట్లో ఉంటే నేను కిచెన్లో అయితే పాపడాలు వేయించుతున్నాను. అప్పుడు తెలీదు నాకు, పట్టుమని వేసేసానేమో ఆయిల్ స్పిల్ అయిపోయి నా చేయి పైన పడిపోయింది. ఇంకెవరికి చెప్పినా తిడతారేమో అని చెప్పి అలానే పాపడాలు వేయించి స్టవ్ ఆఫ్ చేసి బయట వెళ్ళి కూర్చొని ఒకదాన్నే ఏడుస్తున్నాను. మా అమ్మమ్మ ఎంతసేపటికి ఏంటి ఇది కిచెన్లో నుంచి రాదు అని చెప్పి చూస్తే కిచెన్లో లేను. సో బయటకు వచ్చి చూస్తే బయట అయితే ఏడ్చుకుంటూ ఉన్నానన్నమాట. సో అప్పటి నుంచి నాకు ఆయిల్ అంటే అయితే కొద్దిగా భయమే, ఆయిల్ ఐటమ్స్ ఎక్కువగా నేను చెయ్యను. ఇంకా ఇప్పుడు అంతో ఇంతో చేస్తున్నాను. పెళ్ళైన కొత్తలో అయితే మా ఆయనకే బజ్జీలు అవి ఇవి చేయమని అయితే చెప్పేదాన్ని. ఇంకే పనైనా మనం చేస్తూ చేస్తూ అయితే ఎక్స్పర్ట్ అయిపోతాం కదా. సో ఇప్పుడైతే ఎక్స్పర్ట్ అని ఏం చెప్పను, కాకపోతే పర్వాలేదు చేయగలుగుతున్నా. ఇంక ఇక్కడైతే పాపడాలు వేయించడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఇంకా బట్టలు ఉతకడం అయితే స్టార్ట్ చేశాను అనమాట.
ఏమంటారు, వెదర్తో మనకు సంబంధం లేదు. నేను బట్టలు అయితే ఖచ్చితంగా ఉతకాల్సిందే. అది ఎండుండని వానుండని ఏదైనా ఉండని, నాకు బట్టలు పెండింగ్ పెట్టడం మాత్రం అస్సలు నచ్చదు. నాకు మెయిన్గా వాషింగ్ మిషన్స్ నచ్చకపోవడానికి రీజన్ కూడా ఇదే. కొన్ని ఉంటే బట్టలు ఉతకలేము ఒకటే రోజు, 2-3 డేస్ అలా జమ చేయాలి. నాకు బట్టలు అలా ఉంచడం నచ్చదనమాట. సో అది విషయం. ఇంకా అందుకనే మబ్బున్నా ఎండున్నా ఏమున్నా బట్టలు ఉతకడం అయితే ఉతికేస్తా, ఆరడం నెక్స్ట్ సెకండరీ. ఫస్ట్ మాత్రం నాకు బట్టల పని అయితే కంప్లీట్ అయిపోవాలి. సో మా బుడ్డోడు చూస్తున్నారు కదా, బట్టలు ఉతుకుతుంటే ఎలా ఒక్కొక్కటి అందిస్తూ ఉన్నాడో. అందిస్తే పర్వాలేదు, బట్ నా బట్టలు తడిపేస్తాడు, వాడి తడిపేసుకుంటాడు సర్ఫ్ నీళ్ళతోటి. సో అదే భయం అన్నమాట. అందుకని చెప్పేసి ఎక్కువగా అక్కడ ఉండనివ్వను. ఎందుకు అంటే ఈ మగపిల్లలకా పిల్లలకా నాకు అర్థం కాదు, బట్ నేనైతే ఎక్కువగా బాయ్స్లోనే గమనించిన, కొంచెం వాటర్లో ఆడిన ముక్కులు తెగ కారిపోతాయి. మావాడే అని కాదు, మా పిన్ని వాళ్ళ కొడుకు కూడా అంతే అన్నమాట. సో అందుకని చెప్పేసి నేనైతే ఎక్కువగా వాటర్లో అయితే ఆడనివ్వను.
తడుపుతున్నాడని చెప్పి కింద కూర్చోబెట్టి ఒక క్లాత్ ఇచ్చేసి వాడికి పక్కన అన్నయ్య వాళ్ళ బ్రష్ అయితే ఇచ్చేసాను. సో ఇంకా వాడైతే బట్టలు ఉతుకుతున్నట్టు ఉతుకుతూ ఆడుకుంటున్నాడు. ఇలా ఆడుకుంటే పర్వాలేదు, నా పని తొందరగా కంప్లీట్ అయిపోతుంది. అలా కాదని చెప్పి ఆ బకెట్ దగ్గరే మెస్లాడింది అనుకో, నాకు స్పీడ్గా బ్రష్ కొట్టడానికి కూడా రాదు. మా బట్టలు ఖచ్చితంగా బ్రష్ కొట్టాల్సిందే, నావి మా బాబువి ఇద్దరివి కూడా. ఎందుకంటే వాడేం రుద్దుకుంటాడో తెలీదు, వాడు తెచ్చి నా బట్టలకు కూడా రుద్దేస్తూ ఉంటాడనమాట. సో ఖచ్చితంగా బ్రష్ అయితే కొట్టాల్సిందే. ఇంకా వాడు లేడు అనుకోండి, నేను స్పీడ్గా ఉతికేసుకోవచ్చు. బాబు అక్కడ ఉంటే నాకు ప్లేస్ కూడా సరిపోదు కదా, ఉన్నదే చిన్న గచ్చు. ఇంకా అందుకని చెప్పి కింద దింపేసి వాడికి కొన్ని బట్టలు అయితే ఇచ్చేసాను అనమాట. మెయిన్గా నాకు బట్టలు ఇన్ అవ్వడానికి the main reason బాబేనమాట. ఎందుకు పిల్లలు ఉన్న దగ్గర బట్టలు ఎక్కువ ఉంటాయి అంటారా? ఉంటాయి. కానీ మా వాడేంటి అంటే వాడు నైట్ టైమ్స్ పడుకుంటే బోర్లా పడుకుంటాడు. సో ఆ డైపర్ ముంగటే నిండుతుంది, వెనకాల నిండదు. ముంగటే నిండి అది మొత్తం లీక్ అయిపోయి పైనున్న షర్టు కూడా తడిసిపోతుంది అనమాట. ఓన్లీ నైట్ టు మార్నింగ్ లోపే వాడికి 3 షర్ట్స్ అయితే మార్చాలి. సో అలా అని చెప్పేసి మార్నింగ్ లేచే కల్లా 5 షర్ట్స్ అయిపోతాయి. ఇంకా డ్రాయర్స్ అయితే లెక్కే ఉండదన్నమాట. ఇంకా అందుకని చెప్పి కొన్ని బట్టలు అయితే ఎక్కువ అవుతాయి. ఇంకా కానీ ఏం చేస్తాం, ఉతికేయాల్సిందే. అందుకని చెప్పి నేను బట్టలు అస్సలు పెండింగే పెట్టుకోను. పిల్లలు ఉన్న దగ్గర ఖచ్చితంగా డైలీ బట్టలు అయితే ఉతుక్కోవాల్సిందే. లేదు అలా పెట్టిన టాయిలెట్ స్మెల్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. చిన్నప్పుడు రాదు, ఇప్పుడు పెద్దగా అవుతూ ఉంటాడు కదా, అన్నీ తింటాడు, స్మెల్ కూడా వచ్చేస్తుంది. ఇంకా అందుకని చెప్పి బట్టలు అయితే అస్సలు పెట్టను, ఎప్పుడు అప్పుడైతే ఉతికేస్తూ ఉంటానన్నమాట. ఇంక ఇక్కడ నేను బట్టలు ఉతుక్కుంటున్నాను. కింద వాడు మ్యాటో ఏదో ఇస్తే దాంతో అయితే ఉతుకుతూ ఆడుతున్నాడు, నన్ను విసిగిస్తున్నాడు అయినా కూడా. అందుకని చెప్పి మధ్యలో ఆపి మరి వాడితో అయితే మాట్లాడుతున్నాను అనమాట. సో ఒక్కోసారి ఏంటో ఏమో చాలా విసిగించేస్తాడు, కానీ అన్నీ మేనేజ్ చేస్తూ పనులు అయితే చేసుకోవాలి కదా. లేకపోతే నాకైతే చాలా ప్రొడక్టివ్గా డేని స్పెండ్ చేయాలనిపిస్తుంది. బట్ పిల్లలు ఉన్న దగ్గర అవన్నీ కష్టమని ఇప్పుడిప్పుడే అర్థమవుతుందన్నమాట.
ఏం చేస్తాం, అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతేనే కదా. ఇంకెన్ని డేస్లేండి, మా అంటే ఇంకో సంవత్సరం వాడిని స్కూల్కి వేసాను అనుకోండి, స్కూల్కి వేయకుండా ఫస్ట్ అంగన్వాడీ అయితే తోలుకొస్తూ ఉంటాను. అలా చేస్తే ఏంటి అంటే స్కూల్కి అలవాటు పడతారు, లేదు అనుకోండి మనకి ఫీజు వేస్ట్ అయిపోతుంది 1 ఇయర్. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే బట్టల పని అవుతూ ఉంది. బాబు అయితే అక్కడ ఆడుతూ ఉన్నాడు. హస్బెండ్ అయితే ఇంకా రాలేరనమాట బయటికి వెళ్ళి. ఇంకా తను లేకపోతే కొంచెం పనులు కష్టమే, కానీ ఇంకేం చేస్తాం, అలా మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇంకా తను వచ్చిన తర్వాతకి తన షర్ట్, బనీన్ డ్రాయర్, ప్యాంట్ అయితే ఉతికేసాను అనమాట. సో ఇంకా ఆ వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, జస్ట్ మా బట్టలు ఉతికేంత వరకే షూట్ చేశాను. ఎందుకు అంటే ఇంకా తర్వాత నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు, బాబుకి లంచ్ టైం అయిపోతుంది, ఇంకా అందుకని చెప్పి షూట్ చేయలేదు. ఆరేయాలా వద్దా ఉతికేదాకా చూద్దాము, ఎండ రాకపోతే సందులో వేసేద్దాం అనుకున్నాం. బట్ ఎండ వస్తుంది, సర్లే ఆరిపోయిన తర్వాత చూద్దాం, ఎలాగో బాబుని పడుకోబెట్టేస్తా కదా, ఏ టైంలో వర్షం వచ్చినా దబ్బున వెళ్ళిపోవచ్చు పైకి అని చెప్పేసి పైనే ఆరేసాను. కానీ thank God వర్షం కూడా పడలేదన్నమాట. బట్ ఈరోజు అంటే సాటర్డే రోజు మాత్రం ఈవినింగ్ 6:30 7 నుంచి స్టార్ట్ అయింది. ఫుల్ వర్షం అయితే పడింది, ఒక 1 అవర్ గ్యాప్ ఇవ్వకుండా అయితే పడింది ఇక్కడ. మరి మీరున్న ఏరియాలో కూడా పడిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంక ఇదైతే బాబు టాయిలెట్ వేస్తాడు కదా డే అంతా, ఇంకా ఇలా ఒక క్లాత్ అయితే పెట్టేసుకుంటాను. ఊరికే మ్యాట్స్ అయితే తొందరగా ఆరవు. ఇంకా నేను వేసుకొని డ్రెస్ బట్టలు ఉంటాయి కదా అవి పెట్టేసాను అనుకోండి, నాకు కూడా ఉతకడానికి ఈజీ అయిపోతుందని అలా అయితే పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా బట్టలు ఉతకడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా జాడిచ్చేసి పైన అయితే ఆరేయాలి. జాడిచ్చింది వీడియో తీద్దాం అనుకున్నా, మా బాబు అప్పుడే వచ్చి ఫోన్ అయితే కదిపేస్తున్నాడు, అందుకని వీడియో ఏం తీయలేదు. ఆరేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. హోప్ you guys మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఓపికగా నా వీడియో ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. అలాగే లవ్ you.